నమస్కారం. ఈరోజు మనం జూన్ త్రీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన జర్మనీలోనే ఐషీడ్ దగ్గర జరిగిన ఒక ఘోరమైన హైస్పీడ్ రైలు ప్రమాదం గురించి మాట్లాడుకుందాం.
అవును, ఒక్క చక్రం ఫెయిల్ అవ్వడం వల్ల జరిగిందిది. ఆధునిక రైల్వే చరిత్రలో ఇదొక ముఖ్యమైన సంఘటన కదా?
ఖచ్చితంగా. దీని వెనుకున్న కారణాలని లోతుగా పరిశీలిద్దాం. మొదటి విశ్లేషణాంశం ఏంటి?
ఆ, చూడండి, మొదటి కీలకమైన విశ్లేషణ అంశం హైస్పీడ్ రైళ్ల కోసం ఆ రెసిలియంట్ వీల్స్ ఎంచుకున్నారు కదా?
అవును.
వాటిని ఎంచుకోవడంలో ప్రాథమిక ఇంజనీరింగ్ సూత్రాన్ని కాస్త విస్మరించడం.
అంటే ఎలా?
ఇక్కడ లోపమేంటంటే, ఈ డిజైన్, అంటే ఈ రబ్బర్ మధ్యలో ఉండే వీల్ డిజైన్, దీన్ని కేవలం తక్కువ వేగంతో, అంటే గంటకు ముప్పై కిలోమీటర్ల వేగంతో నడిచే ట్రామ్ల మీద మాత్రమే విజయవంతంగా పరీక్షించారు.
ఓ, అంతేనా?
అంతే. కాని గంటకు రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయే ఐసీఈ రైళ్లకు అవును, ఆ వేగానికి తగ్గట్టుగా అదనపు ఒత్తిడి పరీక్షలు, హైస్పీడ్ టెస్టులు చేయకుండానే దీన్ని ఆమోదించేశారు.
చాలా ఎక్కువ వేగం అది.
ఇది చాలా చాలా పెద్ద లోపం.
అంటే వేగం పెరిగే కొద్దీ చక్రాలపై ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది కదా?
ఖచ్చితంగా. తక్కువ వేగపు అప్లికేషన్ ఫలితాలను హైస్పీడ్ వ్యవస్థకు గుడ్డిగా వర్తింపజేశారు.
దీని నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి? సూచనేమైనా ఉందా?
ఉమ్, సూచన స్పష్టంగా ఉంది. కొత్త సాంకేతికతను, ముఖ్యంగా భద్రతకు అత్యంత కీలకమైన వ్యవస్థలలో ప్రవేశపెట్టే ముందు, వాస్తవ ప్రపంచంలో అది ఎదుర్కొనే ఒత్తిళ్లను ఖచ్చితంగా అనుకరించే సమగ్రమైన, కఠినమైన పరీక్షలు చేయడం. అది తప్పనిసరి.
కేవలం థీరీ లెక్కలు లేదా చిన్న చిన్న టెస్టులు సరిపోవన్నమాట.
అసలు సరిపోవు. ఉదాహరణకు, ఇక్కడ సరైన హైస్పీడ్ పరీక్షలు చేయకుండానే ఎగ్జిక్యూటివ్లు ఈ రెసిలియంట్ వీల్ డిజైన్ను ఆమోదించడం వల్ల ఏమైంది? అధిక వేగంలో చక్రాలపై ఏర్పడే ఊహించని లోహపు అలసట, మెటల్ ఫెటీగ్ అంటారు కదా?
అవును, మెటల్ ఫెటీగ్.
ఆ ఫెటీగ్ ఇంకా పగుళ్ళు, క్రాక్స్, వీటిని ముందుగా గుర్తించే అవకాశమే లేకుండా పోయింది.
అంటే పాత మోనోబ్లాక్ చక్రాల వల్ల వచ్చే కంపనాలు తగ్గించాలని గట్టిగా అనుకున్నారు కాబట్టి ఈ కొత్త డిజైన్ని అంత త్వరగా ఆమోదించేశారా?
బహుశా అదే జరిగి ఉంటుంది. ఆ ఒత్తిడి ఉండింది. సిద్ధాంతపరంగా ఆ లోపలి బయటి రింగుల మధ్య రబ్బరు ఉండటం వల్ల కంపనాలు తగ్గుతాయని భావించారు. అది నిజమే.
కాని
కాని ఆ రెండు పొరల చక్రం డిజైన్లో హైస్పీడ్ వల్ల ఒత్తిళ్లు అనుకోని విధంగా కొన్ని పాయింట్స్ దగ్గర కేంద్రీకృతమయ్యాయి. ఇది సాలిడ్గా ఉండే మోనోబ్లాక్ చక్రాల్లో సాధారణంగా జరగదు.
ఓ, ఓకే. బహుశా ఇదే ఆ పగుళ్లకు త్వరగా దారితీసి ఉండొచ్చు.
సరిగ్గా అదే జరిగింది. అయితే సమస్య కేవలం పరీక్షల లోపంతో ఆగలేదు.
ఇంకేముంది?
రెండవ కీలక విశ్లేషణ అంశం చక్రాల సమగ్రతకు, అంటే వాటి సేఫ్టీకి సంబంధించి అందిన కీలకమైన హెచ్చరికలను వ్యవస్థాగతంగా విస్మరించటం.
హెచ్చరికలు వచ్చాయా ముందే?
వచ్చాయి. ఇక్కడ బలహీనతేమిటంటే, ఏదో ఒక చిన్న హెచ్చరిక కాదు, పలు ప్రతిష్ఠాత్మక సంస్థల నుండి వచ్చిన స్పష్టమైన సూచనలను డ్యూచిబాన్, అంటే జర్మన్ జాతీయ రైల్వే కంపెనీ పట్టించుకోలేదు.
ఎవరు హెచ్చరించారు?
ఉదాహరణకు ప్రఖ్యాత జర్మన్ పరిశోధన సంస్థ ఫ్రాన్హోఫర్ ఉంది కదా?
ఆ ఉంది.
వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఈ చక్రాలను హైస్పీడ్ రైళ్లలో వాడటం ప్రమాదకరమని చెప్పారు. అలాగే హ్యాంబర్గ్ ట్రామ్ కంపెనీ ఉష్ట్రా వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఏడులో తమ తక్కువ వేగపు ట్రామ్లలోని ఇలాంటి చక్రాలలోనే పగుళ్లను గుర్తించామని హెచ్చరించారు.
ట్రామ్లలోనే పగుళ్ళొస్తే ఇక హైస్పీడ్ రైళ్ల సంగతి చెప్పాలా?
అదే కదా. అంతేకాదు, ప్రమాదానికి కారణమైన నిర్దిష్ట చక్రంలో అంతకుముందే ఎనిమిది సార్లు ఫ్లాట్ స్పాట్ సమస్య నమోదయింది.
ఫ్లాట్ స్పాట్ అంటే?
అంటే చక్రం ఉపరితలంపై బ్రేకింగ్ వల్లగాని జారటం వల్లగాని ఏర్పడే ఒక చదునైన ప్రాంతం అన్మాట. అది చక్రం ఒత్తిడికి గురవుతుందని ఒక సూచన.
ఎనిమిది సార్లా? అయినా మార్చలేదా?
మార్చలేదు. ఇది చాలా నిర్లక్ష్యం.
దీనికి పరిష్కారం లేదా సూచన ఏంటి?
పరిష్కారం వ్యవస్థాగతంగా ఉండాలి. భద్రతా హెచ్చరికలు, ఇంకా నిర్వహణలో గుర్తించిన సమస్యలను స్వీకరించడానికి, వాటిని అనలైజ్ చేయడానికి, ఇంకా వాటిపై వెంటనే చర్య తీసుకోవడానికి బలమైన, పారదర్శకమైన వ్యవస్థలు ఉండటం అత్యవసరం.
అంతేగాని ఫాల్స్ అలారాలు వస్తున్నాయని.
ఆ అదే చేశారు. తరచుగా తప్పుడు అలారాలు ఇస్తాయనే కారణంతో పగుళ్లను గుర్తించే ఆధునాతన అల్ట్రాసానిక్ యంత్రాలను ఉపయోగించకుండా కేవలం టార్చ్లైట్ వేసి కంటితో చూసే విజువల్ తనిఖీలపైనే ఆధారపడ్డారు. ఇది భరించలేని నిర్లక్ష్యం.
ఉదాహరణకి ఆ ఉష్ట్రా కంపెనీ హెచ్చరికను సీరియస్గా తీసుకున్నా.
అవును, లేదా ఆ చక్రంలో అంతకుముందు నమోదైన ఫ్లాట్ స్పాట్స్ను గమనించినా డ్యూచీబాన్ తీవ్రంగా పరిగణించి ఉంటే బహుశా ఈ ప్రమాదాన్ని నివారించి ఉండేవారేమో.
ఇంత నిర్లక్ష్యానికి కారణం ఏమై ఉంటుంది అంటారు? వాళ్ల ఇంజనీరింగ్ మీద అతి విశ్వాసమా, లేక ఖర్చు తగ్గించుకోవాలనా, లేక వ్యవస్థలోనే ఏదైనా లోపమా? ఫ్రాన్హోఫర్ లాంటి సంస్థ చెబితే వినకపోవడమంటే?
అదే, ఖచ్చితంగా వ్యవస్థాగత సమస్య అనే చెప్పాలి. బహుశా అన్నీ కలిసి ఉండొచ్చు. అతివిశ్వాసం, ఖర్చు ఆదా చేయాలనే ఒత్తిడి, ఇంకా మ్మ్, బహుశా అంతర్గత కమ్యూనికేషన్ సరిగా లేకపోవడం. ఇవన్నీ ఈ పరిస్థితికి దారితీసి ఉండవచ్చు.
సరే, ఇక మూడో అంశం ఏంటి?
ఇక మూడవ కీలక విశ్లేషణ అంశం రెసిలియంట్ వీల్ యొక్క డిజైన్. దాని ఉద్దేశం మంచిదే, అంటే ప్రయాణం సౌకర్యంగా ఉండాలని. కాని అనుకోకుండా అది పెరుగుతున్న ప్రమాదాన్ని దాచిపెట్టింది.
ప్రమాదాన్ని దాచిపెట్టిందా? అదెలా?
ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ప్రయాణ సౌకర్యాన్ని పెంచడానికి, కంపనాలను తగ్గించడానికి చక్రం లోపలి బయటి రింగుల మధ్య ఆ రబ్బర్ రింగ్ పెట్టారు కదా?
అవును.
అదే రబ్బర్ రింగ్ అదే సమయంలో ఒక ప్రమాదకరమైన పాత్ర పోషించింది.
అదేం చేసిందంటే, లోహపు అలసట కారణంగా చక్రంలో ఏర్పడుతున్న పగుళ్ల వల్ల వచ్చే చిన్న చిన్న కంపనాలను కూడా సమర్థవంతంగా తగ్గించేసింది.
అంటే పగుళ్లు వస్తున్నా బయటకు తెలియలేదన్నమాట.
తెలియలేదు. పాత మోనోబ్లాక్ చక్రాల విషయంలో ఏదైనా తేడాగా ఉంటే, అసాధారణ కంపనాలు వస్తే ప్రయాణికులుగాని సిబ్బందిగాని ఫిర్యాదు చేసేవారు. అది ఒక వార్నింగ్ సిగ్నల్లా పనిచేసేది.
కానీ ఇక్కడ రబ్బర్ వల్ల ఆ సిగ్నల్ మిస్ అయింది.
అవును, ఆ అవకాశం లేకుండా పోయింది. దీనికి సూచనేంటి?
దీనికి సూచన ఏమిటంటే, భద్రత లేదా సౌకర్యాన్ని పెంచే ఫీచర్స్ డిజైన్ చేసేటప్పుడు అవి తెలియకుండా ఫెయిల్యూర్ ఇండికేటర్స్ని, అంటే వైఫల్య సూచికలను దాచిపెట్టే అవకాశం ఉందా అనే కోణంలో కూడా క్షుణ్ణంగా విశ్లేషించాలి.
ఓకే, ఒకవేళ అలాంటి ప్రమాదం ఉందని తెలిస్తే?
తెలిస్తే ప్రత్యామ్నాయ లేదా అదనపు పర్యవేక్షణ పద్ధతులు, అంటే అడ్వాన్స్డ్ మానిటరింగ్ సిస్టమ్స్ లాంటివి తప్పనిసరిగా అమలు చేయాలి.
ఉదాహరణకి ఈ కేసులో ఎలా జరిగింది?
ఈ కేసులో ఆ రబ్బర్ రింగ్ వల్ల కంపనాలు బయటకు తెలియకపోవడంతో చక్రంలోని పగుళ్లు నెమ్మదిగా పెరుగుతూ పోయాయి. చివరికి అది పూర్తిగా విరిగిపోయి దాని లోహపు ముక్క కోచ్ ఫ్లోర్ను చీల్చుకుంటూ పైకొచ్చేంతవరకు ఎవరికీ అనుమానం రాలేదు. ఇది నిజంగా ఊహించనిది. సౌకర్యం కోసం చేసిన మార్పు ఒక రకంగా సహజమైన హెచ్చరిక వ్యవస్థనే లేకుండా చేసింది, ప్రమాదాన్ని దాచిపెట్టింది.
అవును.
ఆ మొదటి సంకేతం మీరు చెప్పినట్లు జార్జ్ డిట్మ్యాన్ అనే ప్రయాణికుడు తన కుటుంబంతో ఉన్న కోచ్ నెంబర్ వన్లో ఉదయం పది యాభై ఆరు గంటల ప్రాంతంలో హనోవర్ నుండి బయలుదేరిన కొద్దిసేపటికే అనుభవించాడు కదా?
అవును, సరిగ్గా అప్పుడే. చక్రం బయటి రింగు విరిగి దాని పదునైన లోహపు ముక్క కోచ్ ఫ్లోర్ను చీల్చుకుంటూ లోపలికొచ్చింది.
అక్కడే ప్రమాద గొలుసుగట్టు మొదలయింది.
అవును, డిట్మ్యాన్ వెంటనే కండక్టర్ను అప్రమత్తం చేశాడు. కాని కంపెనీ రూల్స్ ప్రకారం సమస్యను స్వయంగా చూసేవరకు రైళ్లు ఆపడానికి కండక్టర్ ఒప్పుకోలేదు.
ఓ, ఇది మరో సమస్య. అంటే క్షేత్రస్థాయిలో సిబ్బందికి వెంటనే నిర్ణయం తీసుకునే అధికారం లేకపోవటం?
అది కూడా ఒక వ్యవస్థాగత లోపమే.
ఆ నిర్ణయం తీసుకోలేని సమయంలో రైలు దాదాపు ఆరు కిలోమీటర్లు ప్రయాణించింది. అది గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో.
అవును, ప్రయాణిస్తూనే ఉంది. ఐషీడ్ పట్టణానికి కొంచెం ముందు రెండు ట్రాకులు కలిసి ఒక జంక్షన్, అంటే పాయింట్స్ లేదా స్విచ్ అంటారు కదా, అక్కడికి చేరుకునేసరికి.
ఆ విరిగిన ముక్క ఏం చేసింది?
ఆ విరిగిన చక్రం ముక్క ట్రాక్లపై రాసుకుంటూ వెళ్లి ఒక పాయింట్స్ లీవర్ను బలంగా ఢీకొట్టింది. దాంతో ఆ స్విచ్ మారిపోయింది.
అయ్యో!
అప్పుడే జరగాల్సింది జరిగిపోయింది. ఆ క్షణంలోనే విపత్తు ఖాయమైపోయింది. ఆ స్విచ్ మారడంతో మూడవ కోచ్ వెనక చక్రాలు పక్క ట్రాక్లోకి వెళ్లాయి, కాని ముందు చక్రాలు సరైన ట్రాక్పైనే ఉన్నాయి.
దాంతో కోచ్ అదుపు తప్పింది.
అదుపు తప్పి పక్కకు విసిరివేయబడి నేరుగా సమీపంలోనే ఒక రోడ్డు వంతెన యొక్క భారీ కాంక్రీట్ పిల్లర్ను అత్యంత వేగంగా ఢీకొట్టింది.
ఊహించడానికే భయంకరంగా ఉంది. ఆ దెబ్బకు వంతెన.
ఆ దెబ్బకు మూడు వందల టన్నుల బరువున్న ఆ వంతెన కూలిపోయింది.
నాలుగవ కోచ్ కూడా పట్టాలు తప్పి ఆ పిల్లర్ను దాటుకుని వెళ్లి పక్కనే ఉన్న చెట్లల్లోకి దూసుకెళ్ళింది.
అక్కడే ముగ్గురు రైల్వే కార్మికులు.
అవును, దురదృష్టవశాత్తు అక్కడ పనిచేస్తున్న ముగ్గురు రైల్వే కార్మికులు అక్కడికక్కడే మరణించారు.
ఐదోవ కోచ్, పవర్ కార్ సంగతేంటి?
ఐదవ కోచ్ మరియు పవర్ కార్, అంటే ఆరో కోచ్, కూలిన వంతెన శిథిలాల కింద పూర్తిగా నలిగిపోయాయి. వాటి ఎత్తు కేవలం పదిహేను సెంటీమీటర్లకు కుదించబడిందంటే పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
నమ్మశక్యంగా లేదు. మిగిలిన కోచ్లు?
వెనుకున్న మిగిలిన కోచ్లు, అంటే ఏడు నుండి పన్నెండు వరకు, ఒకదానిపై ఒకటి ఎక్కి అకార్డియన్లా ముడుచుకుపోయాయి.
మొదటి రెండు కోచ్లు మాత్రం సేఫ్ అంటారా?
అవును, మొదటి రెండు కోచ్లు, డిట్మానున్న కోచ్తో సహా త్రుటిలో ప్రమాదం నుండి బయటపడ్డాయి. ఈ సంఘటనల క్రమం చూస్తే ఒక చిన్న చక్రం వైఫల్యం, అది హైస్పీడ్ వద్ద, ఎంతటి వినాశకరమైన పరిణామాలకు దారితీస్తుందో స్పష్టంగా తెలుస్తుంది.
ప్రమాదం జరిగిన వెంటనే ఐషీడ్ పట్టణ ప్రజలు స్పందించిన తీరు అద్భుతమని విన్నాను.
నిజమే, వారే మొదటగా సంఘటనా స్థలానికి చేరుకొని సహాయమందించారు. అయితే రెస్క్యూ ఆపరేషన్స్కి ఒక కొత్త సమస్య ఎదురైంది.
ఏంటది?
ఆ ఐసీఈ రైళ్లలోని ప్రెషర్ ప్రూఫ్ కిటికీలు బయటి శబ్దాన్ని తగ్గించడానికి, సొరంగాల్లో వెళ్లేటప్పుడు ఒత్తిడి మార్పులను తట్టుకోవడానికి చాలా బలంగా తయారుచేస్తారు.
అవును, అది మంచి ఫీచరే కదా?
మంచి ఫీచరే. కానీ అత్యవసర పరిస్థితుల్లో వాటిని పగలగొట్టడం చాలా కష్టమైంది. ఇది లోపల చిక్కుకున్నవారిని బయటకు తీయడానికి ఆటంకం కలిగించింది.
ఓ, డిజైన్లో ఇది ఊహించలేదా?
బహుశా ఊహించలేదు. అది కూడా డిజైన్లో ఆలోచించని మరో పర్యవసానమన్నమాట. ఈ దుర్ఘటనలో మొత్తం నూట ఒక్క మంది మరణించారు, ఎనభై ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇది జర్మనీ రైల్వే చరిత్రలోనే అత్యంత ఘోరమైన ప్రమాదం.
తర్వాత విచారణలో ఏం తేలింది? చక్రం వైఫల్యమేనా?
అవును, అధికారిక విచారణలో ఊహించినట్లుగానే చక్రం లోహపు అలసట కారణంగా విరిగిపోవటమే ప్రమాదానికి మూలకారణమని నిర్ధారించారు.
ఈ విపత్తు తర్వాత సహజంగానే చాలా మార్పులు తీసుకువచ్చి ఉంటారు కదా?
ఖచ్చితంగా. తక్షణ చర్యగా అన్ని ఐసీఈ రైళ్ల నుండి ఆ వివాదాస్పద రెసిలియంట్ వీల్స్ను పూర్తిగా తొలగించేశారు.
వాటి స్థానంలో
తిరిగి మెరుగైన, మరింత సురక్షితమైన మోనోబ్లాక్ చక్రాలను అమర్చారు. రైల్వే ట్రాక్ జంక్షన్ల వద్ద, ముఖ్యంగా వంతెనలకు దగ్గరగా ఉన్న పాయింట్ల డిజైన్ను, నిర్మాణాలను సమీక్షించారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మార్పులు చేశారు.
ఆ కిటికీల సంగతో?
ఆ ప్రెషర్ ప్రూఫ్ కిటికీల డిజైన్ను కూడా మార్చారు. అత్యవసర పరిస్థితుల్లో సులభంగా పగలగొట్టడానికి వీలుగా వాటికి బ్రేకింగ్ పాయింట్స్ లాంటివి చేర్చారు.
మొత్తం మీద భద్రతా వ్యవస్థను సమీక్షించారా?
అవును, అతి ముఖ్యంగా జర్మనీ మొత్తం రైల్వే భద్రతా వ్యవస్థను, తనిఖీ విధానాలను, నిర్వహణా ప్రోటోకాల్స్ను సమూలంగా పునఃసమీక్షించి కఠినతరం చేసింది.
ముగింపుగా చూస్తే, ఈ ఐషీడ్ దుర్ఘటనకు దారితీసిన ప్రధాన కారణాలను మనం మూడు కీలక అంశాలుగా చెప్పొచ్చు. మొదటిది, సరైన హైస్పీడ్ పరీక్షలు లేకుండా తక్కువ వేగపు అనుభవం ఆధారంగా ఒక క్లిష్టమైన భద్రతా భాగాన్ని, అంటే చక్రాలను ఆమోదించడం.
అవును. ఇక రెండవది, ప్రతిష్ఠాత్మక సంస్థల నుండి వచ్చిన స్పష్టమైన సాంకేతిక హెచ్చరికలను, ఇంకా నిర్వహణలో గుర్తించిన ఫ్లాట్ స్పాట్స్ లాంటి పునరావృత సమస్యలను వ్యవస్థాగతంగా పట్టించుకోకపోవడం. అలాగే అడ్వాన్స్డ్ తనిఖీ పద్ధతులను నిర్లక్ష్యం చేయడం.
ఇక మూడవది, బహుశా ఇది.